అధినేత నారా చంద్రబాబు నాయుడు విదేశీ పర్యటనని గోప్యంగా ఉంచాల్సిన అవసరం ఏముందని మంత్రి జోగి రమేష్ ప్రశ్నించారు తాడేపల్లిలోని కేంద్ర కార్యాలయంలో శనివారం రమేష్ మాట్లాడుతూ బాబు విదేశీ పర్యటన మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారిందని దోచుకున్న డబ్బును దాచుకోవడానికి వెళ్లారని ఆరోపించారు జగన్ విదేశీ పర్యటనని తాము బహిర్గతం చేసినట్లే బాబు పర్యటన వివరాలను కూడా టీడీపీ శ్రేణులు బహిర్గతం చేయాలని డిమాండ్ చేశారు చంద్రబాబు ఆయన విదేశీ పర్యటన చంద్రబాబు నాయుడు విదేశాలకు వెళ్ళాడు పది రోజుల తర్వాత తిరిగి వచ్చాడు చంద్రబాబు నాయుడు విదేశాలకి ఏ దేశం వెళ్ళాడు ఏ దేశం నుంచి మరలా తిరిగి వచ్చాడు అనేది పెద్ద మిలియన్ డాలర్ల క్వశ్చన్ మార్క్ చంద్రబాబు నాయుడు విదేశాలకి హైదరాబాద్ నుంచి బయలుదేరాడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి విదేశాలకు బయలుదేరి దుబాయ్లో దిగాడని చెప్పి ఒక సమాచారం దుబాయ్ నుంచి పది రోజుల పాటు అసలు ఏ దేశానికి వెళ్ళాడు ఎక్కడికి వెళ్ళాడు ఒక పేపర్లోనేమో ఒక ఎల్లో మీడియా పత్రికలోనేమో వైద్య పరీక్షల కోసం చంద్రబాబు నాయుడు విదేశాలకు వెళ్ళాడు ఒక ఎల్లో మీడియాలోనేమో ఎన్నికల్లో తలమణకలు అయిపోయాడు సేద తీర్చుకోవడం కోసం విశ్రాంతి కోసం విదేశాలకు వెళ్ళాడని చెప్పేసి ఒక ఎల్లో మీడియాలో తీరా చూస్తే ఆ పేపర్లో అన్నారు రాస్తారేమో చంద్రబాబు నాయుడు పలానా దేశంలో విశ్రాంతి తీసుకోవడానికి పోయాడు పలానా దేశంలో ఉన్నాడు పలానా దేశంలో వైద్య పరీక్షలు చేసుకున్నాడు లేదా పలానా దేశంలో విశ్రాంతి తీసుకున్నాడని చెప్పి చేస్తే అది లేదు సరే చంద్రబాబు నాయుడు తిరిగి వచ్చాడు ఎక్కడి నుంచి వచ్చాడు చోట నుంచి వస్తున్నాడు చంద్రబాబు నాయుడు అంటే అది లేదు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో చంద్రబాబు నాయుడు దిగుతున్నాడు ఏంటి ఇంత రహస్యం ఇంత గోప్యంగా ఉంచవలసిన అవసరం ఏంటి అని చెప్పి అడుగుతా ఉన్నాం ప్రజలకి కోసిన మార్కే మీడియాకి కోసిన మార్కే చంద్రబాబు నాయుడు అసలు ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పేసి దిక్కుమాల ప్రతిపక్ష నేతగా ఉన్నాడు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఒక క్వశ్చన్ మార్ ఈరోజు మేము ఏదైనా మాట్లాడితే గగ్గోలు పెట్టే తెలుగుదేశం పార్టీ గగ్గోలు పెట్టే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ఇన్నిసార్లు అడుగుతా ఉన్నా కానీ కనీసం సమాధానం చెప్పటానికి కూడా ముందుకు రావట్లేదంటే అసలు దీంట్లో ఉన్న రహస్యం ఏంటి చంద్రబాబు నాయుడు ఏ దేశానికి పోయాడో తెలీదు ఎక్కడ ఉన్నాడో తెలీదు విశ్రాంతి కోసం వెళ్ళాడో తెలియదు వైద్య పరీక్షల కోసం వెళ్ళాడో తెలియదు పెట్టుబడులని ఆకర్షించడం కోసం వెళ్ళాడో తెలీదు పెట్టుబడులు ఆకర్షితుడై పెట్టుబడులు పెట్టడం కోసం వెళ్ళాడో తెలియదు నలదన మొత్తం కూడా తీసుకెళ్లి ఎక్కడన్నా ఏ దేశంలో పెట్టాడో అది తెలియదు దోచుకున్న డబ్బంతా తీసుకెళ్లి ఏ దేశంలో ఉన్నా దాచాడో అది తెలియదు ఈ పరిస్థితుల్లో హైదరాబాద్ నుంచి బయలుదేరాడు శంషాబాద్ లో అక్కడ ఇమిగ్రేషన్ అధికారులు ఇతను స్కాముల్లో ఉన్నాడు ఇదా స్కిల్ డెవలప్మెంట్ లో ఉన్నాడు ఇంకా స్కాముల్లో చాలా అట్లా ఉన్నాడు అభ్యంతరం పెట్టారు ఆ తర్వాత పేపర్లు ఏ చూపించారు వదిలిపెట్టారు వదిలిపెట్టిన తర్వాత ఇతను కానీ ఇతను కొడుకు కానీ అమెరికా వెళ్ళిపో అమెరికాలో వెళ్తున్నాడు అని చెప్పేసి ఒక వార్త తీరా చూస్తే అమెరికా అంతా కాలించారంట అక్కడ తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐ విభాగానికి సంబంధించిన కోమటి చేయదాం చంద్రబాబు నాయుడు అమెరికా రాట్లా మాకే కనపడలా అని చెప్పేసి ఆయన ఒక పత్రిక పకటినాం అక్కల్లేడు ఇంతకీ ఎట్ల పోయాడు అంటున్నారు ఇట్లీలో చంద్రబాబు నాయుడు ఏ దేశం వెళ్ళినా చంద్రబాబు నాయుడు చేసేది ఏంటంటే ముందు ప్యారిస్ వెళ్ళాడు అనుకోండి ఆ ఈఫీల్డ్ టవర్ ముందు ఒక ఫోటో దిగుతాడు ఆ ఫోటో పంపిస్తాడు లండన్ పోయాడు అనుకోండి ఆ బుల్లెట్ ట్రైన్ ముందు ఒక ఫోటో దిగుతాడు ఆ ఫోటో పంపిస్తాడు సింగపూర్ పోయాడు అనుకోండి సింగపూర్ రోడ్ల మీద ఫోటో దిగుతాడు మలేషియా పోయాడు అనుకోండి ఆ ట్విన్ టవర్స్ ముందు ఒక ఫోటో దిగుతాడు చంద్రబాబు నాయుడికి ఇంత మీడియా అంటే ప్రచార ఉన్న చంద్రబాబు నాయుడు ఈఫీల్డ్ టవర్ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో కడతానంటాడు ట్విన్ టవర్స్ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో కడతానంటాడు అండమాన్ పోతే అండమాన్లో ఉన్న సముద్రం తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో నిర్మి చేస్తానంటాడు ఇంత పిచ్చున్న చంద్రబాబు నాయుడు ఏమైపోయావు అసలు పది రోజులు ఎందుకు ఎందుకు ఇంత దాపరికం ఎందుకు ఇంత దాచుకుంటా ఉన్నారు దీని మీద చెప్పవలసిన బాధ్యత మీకు ఉంది కదా